హలో ఎవరివన్, అయితే ఎవరైతే ఆస్పిరెంట్స్ R R B Group D ఎగ్జామ్కి రాయడానికి వెళ్తున్నారో, ఎవరైతే రాయడం కంప్లీట్ అయిపోయిందో వాళ్ళకి నెక్స్ట్ ఉన్న డౌట్ ఏంటంటే కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, ఏ రేంజ్లో ఉండబోతుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో దీని గురించి వీడియోలోకి వెళ్ళబోయింది ఒక్క విషయం ఏంటంటే కట్ ఆఫ్ గురించి ఎప్పుడు కూడా ఆలోచించకండి. ఏదైనా ఒక ఎగ్జామ్ జరుగుతుంది అంటే కట్ ఆఫ్ గురించి పక్కన పెట్టి నెక్స్ట్ ప్రాసెస్ ఏంది, నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నానా దాని మీద ఫోకస్ చేయాలి. అంతేగాని నువ్వు కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, వాళ్ళంత చెప్పిర్రు, ఈ ఛానల్ వాళ్ళు ఇంత చెప్పిర్రు అని చెప్పేసి నువ్వు గందరగోళం గురైనవనుకో నీ స్థాయి అక్కడే ఉండిపోతుంది. ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, కట్ ఆఫ్ అనేటువంటిది ఎప్పుడు చేంజ్ అవుతుందో కూడా తెలియదు. లాస్ట్ నోటిఫికేషన్లో ఎంత ఉంది, ఇప్పుడు నోటిఫికేషన్లో ఎంత ఉంటుందో కూడా తెలియదు. వాళ్ళు ఒకరిద్దరిని అడిగేసి వాళ్ళకి ఎంత ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారనుకో, ఒకరు అంటే బాగా చదివేటైన ఉన్నాడు, అతను రాసిండు, ఒక ఐదుగురు ఉన్నారు అనుకోండి, వాళ్ళకు ఒక ఎయిటీ ఫైవ్ ఉందనుకో. సో నెక్స్ట్ ఇలా అందరు అనాలిసిస్ వాళ్ళు ఏమంటారు, ఈసారి cut off eighty five plus ఏ ఉండబోతుంది అని చెప్పేసి చెప్తారు. సో ఇది ఈ అనాలిసిస్ అనేటువంటి రాంగ్. అంటే రాంగ్ ఎందుకు ఉంటుంది, సరే కొన్ని వాళ్ళకి ఏంటంటే ఈ నార్మల్లో ఈ బిట్వీన్లో ఉండొచ్చు అని అంటే మనం చెప్పచ్చు, అంతేగాని పర్టికులర్గా ఇంత ఉంటుంది హైలో ఉంటుంది అని చెప్తే ఎవరైతే దాన్ని నమ్మకండి. కట్ ఆఫ్ అనే దేనికైనా కానీ వేరియేషన్ ఉంటుంది. అంతేకాదు ఒకవేళ నువ్వు ఇప్పుడు సిబిట్లో క్వాలిఫై అయిపోయిన తర్వాత ఫిజికల్ ఉంటుంది, ఫిజికల్లో చాలామంది క్వాలిఫై కారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆర్పిఎఫ్ ఉంది, ఆర్పిఎఫ్లో ఎవరైతే ఎగ్జామ్ క్వాలిఫై అయిపోయారో వాళ్ళు ఫిజికల్కి వెళ్ళాలి. నేను ఆల్రెడీ ముందే చెప్పినాను, ఎవరైతే ఎగ్జామ్ ఎగ్జామ్ కొద్దిగా ఫోకస్ చేయండి, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి ఎవరైతే క్వాలిఫై అయిపోతారో వాళ్ళకి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం జాబ్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఫిజికల్లో ఫిజికల్ మనకి ఫైవ్ ఎంత ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో మనం one point six kilometer running కొట్టాలి. సో ఇది చాలామంది అంటే చాలామంది డిస్క్వాలిఫై అయిపోతారు. ఎవరైతే ఆర్మీ ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఆర్మీకి ఎవరైతే గట్టిగా ప్రిపేర్ అయ్యారో, ఆర్మీ కాదు పోలీస్ సరే, ఎక్కువ ఫిజికల్లో యాక్టివిటీగా ఉండి సో ఎక్కువ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి మాత్రమే పడుతుంది. మిగతా రిమైనింగ్లో నార్మల్గా ప్రాక్టీస్ చేసిన వాళ్ళకైతే అస్సలు పాసిబులే కాదు. సో కాబట్టి ఎవరైతే ఆర్పిఎఫ్లో నువ్వు క్వాలిఫై అయిపోయినారో వాళ్ళకి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం జాబ్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది, నైంటీ ఫైవ్ పర్సెంటే నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది రన్నింగ్ కొట్టే వాళ్ళు కూడా కొట్టలేకపోయారు, ఒక టూ సెకండ్స్లో పోయిందని చెప్పేసి. సో కాబట్టి అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు నువ్వు ఆర్పిఎఫ్ ఒకవేళ కట్ ఆఫ్ కంటే నువ్వు ఒక మార్క్ రెండు మార్కులు వచ్చింది, అప్పుడు నువ్వేమనుకుంటావు, సో నేను ఫిజికల్ కొట్టలేను, ఎందుకంటే నేను కొట్టినా కానీ నాకు జాబ్ రాదు, నాకు తక్కువ ఉన్నాయి, నాకు కట్ ఆఫ్ కంటే ఒక మార్కు రెండు మార్కులు మూడు మార్కులు ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటావు. కానీ ఇక్కడ తీరా నెక్స్ట్ స్టేషన్ అంటే నెక్స్ట్ స్టెప్లో ఏం జరుగుతుందో ఎవరికి కూడా తెలియదు. కాబట్టి నేను అదే చెప్తున్నాను, మీరు నెక్స్ట్ స్టెప్కి ఆలోచి అంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో మీకు తెలియదు కాబట్టి ప్రజెంట్ దాని గురించి ఫోకస్ చేయండి, ఎగ్జామ్ పైన ఫోకస్ చేయాలి. అంతేగాని నెక్స్ట్ ఇప్పుడు ఇతను ఏమనుకున్నాడు, సో ఫిజికల్ నేను కొట్టినా కానీ క్వాలిఫై కామేమని చెప్పేసి అతను ఇక దీనిపైన అసలు నెగ్లిజెన్స్ పెడతాడు, రన్నింగ్ కూడా ప్రాక్టీస్ చేయకుండా ఉంటాడు. సో అతనికి ఇక్కడికి వచ్చేసరికి ఇతను చాలామంది డిస్క్వాలిఫై అయిపోతారు. అప్పుడు అతనికి తర్వాత రియలైజ్ అయిపోతాడు, అరే నేను తక్కువ స్కోర్ ఉందని చెప్పేసి నేను ప్రాక్టీస్ చేయలేదు, నేను ప్రాక్టీస్ చేస్తుంటే నాకు జాబ్ వచ్చేది అని చెప్పేసి అప్పుడు రియలైజ్ అవుతాడు. అందుకే ఏం చెప్తున్నానంటే మీరు ఎవరైతే ఫస్ట్ ఎగ్జామ్ అయిపోయిందో మీకు కొద్దిగా అంటే నేను బెటర్గా అటెంప్ట్ ఇచ్చిన అనుకున్నారో సో వాళ్ళు రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోతున్నారో మీరైతే అసలు కట్టా గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు, మీరు హాయిగా మంచి ఎగ్జామ్ రాయండి. సో నా సరే కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందని చెప్తే ఒకసారి చూడండి.
నేను for example A shift, B shift, C shift అని చెప్తున్నాను. అంటే మార్నింగ్ ఒక ఎగ్జామ్, మధ్యాహ్నం, ఈవినింగ్ ఇట్లా ఉంటుంది కదా, సో దాన్ని చెప్తున్నాను. సో దాంట్లో ఒక ఆస్పిరెంట్స్ రాసిండు ఎగ్జాము, అతనికి అంటే అతను ఆ షిఫ్ట్లో మొత్తం ఈజీ వచ్చింది, ఆ సెకండ్ షిఫ్ట్లో మోడరేట్గా ఉంది, థర్డ్ షిఫ్ట్లో హార్డ్గా ఉంది. అసలు దీన్ని ఎట్లా చెప్తారు? నార్మలేషన్ నార్మలేషన్ అంటారు. ఈ ఈజీ, హార్డ్, మోడరేట్, హార్డ్ అని ఏ విధంగా చెప్తారని చెప్పేసి నేను చెప్తాను చూడండి. సపోజ్ ఏ షిఫ్ట్లో ఈ అబ్బాయి రాస్తే అతనికి ఎనభై మార్కులు వచ్చినాయి. ఆ తర్వాత బీ షిఫ్ట్లో ఆ అబ్బాయి రాస్తే అతనికి డెబ్బై మార్కులే వచ్చినాయి. అంటే సి షిఫ్ట్లో అరవై వచ్చినాయి. అంటే ఆ షిఫ్ట్ మొత్తము ఇప్పుడు ఒకవేళ ఒక షిఫ్ట్లో నూట ఇరవై మంది రాసిరు అనుకోండి, ఈ నూట ఇరవై మందిలో ఎవరికైతే హయ్యెస్ట్ స్కోర్ వస్తుందో, హయ్యెస్ట్ స్కోరు హయ్యెస్ట్ స్కోర్ ఎవరికైతే వస్తుందో వాళ్ళని కన్సిడర్ చేస్తారు. సో ఈ షిఫ్ట్లో ఏ షిఫ్ట్లో మొత్తం వన్ ట్వంటీలో ఈ అబ్బాయికి ఎనభై మార్కులు వచ్చినాయి, ఈ అబ్బాయికి బీ షిఫ్ట్లో డెబ్బై మార్కులు వచ్చినాయి, ఈ అబ్బాయికి అరవై మార్కులు వచ్చినాయి. అంటే ఇప్పుడు ఈ ముగ్గురు చదివింది ఒకటే సిలబస్, ఈ ముగ్గురు ప్రిపేర్ అయింది ఒకే ఎగ్జామ్కి, ఈ ముగ్గురు రాసింది కూడా ఒకే ఎగ్జామ్, రాసింది కూడా ఒకే ఎగ్జామ్, ఒకటే రోజు రాసిర్రు. మరి ముగ్గురికి వేరియేషన్స్ ఎందుకు అని చెప్పేసి వీళ్ళకి నార్మలైజేషన్ చేస్తారు. అయితే ఇతన్ని ఇతనికి ఈక్వల్ చేస్తారు, ఇతన్ని ఇతనికి ఈక్వల్ చేస్తారు. అప్పుడు నీకు ప్లస్ యాడ్ అయ్యే స్కోరే నార్మలైజేషన్ స్కోర్ అయిపోతుంది. నార్మలైజేషన్ స్కోర్ ఈ నార్మలైజేషన్లో ఒక్కదాని మీద డిపెండ్ అయి ఉండదు, చాలా మనకి తీసుకుంటారు దీనికి బేసిక్స్గా. సో కాబట్టి వాటన్నిటి మీద మనకి నార్మలైజేషన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు ఎగ్జామ్లో కొంతమంది నెగిటివ్లో కూడా చెప్తుంటారు, నెగిటివ్ ఎక్కువైనా కానీ నార్మలైజేషన్లో స్కోర్ తక్కువ వస్తుందని చెప్పేసి, ఆ తర్వాత షిఫ్ట్లో జరిగినటువంటి ఎగ్జామ్ కావచ్చు. సో వీటన్నిటిని నార్మల్గా అంటే యావరేజ్గా తీసుకొని మనకైతే cut off normalization score add అవుతుంది. సో ఎవరైతే ఇప్పుడు సపోజ్ ఒక అబ్బాయి ఎగ్జామ్ రాసిండో అతని అనాలిసిస్కి ఒక అరవై ప్లస్ వస్తున్నాయి అని అనుకుంటాడు. అతనికి ఏం తెలుసు నెక్స్ట్ కట్ ఆఫ్లో అతను ఫిఫ్టీన్ ప్లస్ కూడా యాడ్ కావచ్చు. ఒకసారి ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్లో చూడండి, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ది నేను ఆల్రెడీ చెప్పినాను. కొంతమందికి తక్కువ స్కోర్ వచ్చినాయి తక్కువ స్కోర్ వచ్చినాయి అని చెప్పేసి చాలా నాకు బాధపడుతుంటే నేనేం చెప్పినా అంటే, నువ్వు తక్కువ స్కోర్ వచ్చినాయి అంటే నీ పేపర్ హార్డ్ అయి ఉండొచ్చు కదా, నీకు నార్మలైజేషన్ స్కోర్ యాడ్ అయ్యి ఉండొచ్చు కదా, సో అని చెప్పేసి చెప్పినాడు. సో ఆ ఎగ్జామ్లో సో ప్లస్ ఎయిటీన్ వరకు కూడా యాడ్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి ఎస్ఎస్సి జీడీలో. సో కాబట్టి మనకి నార్మలైజేషన్లో స్కోర్ ఎంత యాడ్ అవుతుందో తెలియదు, సో కట్ ఆఫ్ ఎంత ఉంటుందో తెలియదు. కాబట్టి మీరు కట్ ఆఫ్ మీద ఫోకస్ చేయకండి అని చెప్పేసి చెప్తున్నాను. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మీ ప్రయత్నం మీరు చేసేసి ముందుకెళ్ళండి. సో మన ప్రయత్నం చేసేసి మనం ముందుకెళ్తే కాలమే సమాధానం చెప్తుంది. సో కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో నేను చెప్పినాను కదా, సో షిఫ్ట్లలో ఈజీ, మోడరేట్, హార్డ్ ఉంటుంది, వాటన్నిటిని ఈక్వల్ చేయాలి. అంటే నార్మలైజేషన్లో మనకు మార్క్స్ యాడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి మీరు ఏం చేస్తారు, సో నెక్స్ట్ మీరు ఏ ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి, ఎగ్జామ్ కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. మీరు చేసే రన్నింగ్ అయ్యే ప్రిపరేషను ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయదు, ఎప్పుడు కూడా మీరు లాస్ కారు. అది ఏదో ఒక విధంగా మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. కొంతమంది అనుకుంటారు, సరే నేను ఎగ్జామ్ రాసిన బ్రో, నేను యాభై వచ్చినాయి నాకు, నాకు నలభై ప్లస్ వచ్చినాయి, నేను నువ్వు అన్నట్టే రన్నింగ్ ప్రాక్టీస్ చేసిన, నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేసిన తర్వాత నాకు నార్మలైజేషన్లో స్కోర్ ప్లస్ ఫైవ్ యాడ్ అయినాయి, సో నేను ఎగ్జామ్లో క్వాలిఫై కాలేదు, ఫిజికల్కి షార్ట్ లిస్ట్ కాలేదు, నేను చేసిన రన్నింగ్ అంతా వేస్ట్ అయింది అని అనుకుంటావా? లేదు, నీకు ఈ ఎగ్జామ్ చదివిన చదువు ఖచ్చితంగా యూజ్ అవుతుంది నెక్స్ట్ ఎగ్జామ్కి, ఫిజికల్ కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. కాంపిటేటివ్ ఫీల్డ్లో, కాంపిటేటివ్ ఆస్పిరెన్స్లో మనం ఎప్పుడు కంటిన్యూటీగా ఉండాలి. కంటిన్యూ అంటే మనం ఎప్పుడైతే ఈ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తామో అప్పుడు మనకి జాబ్ వస్తుంది. ఒక దాంట్లో ఫెయిల్ అయినంత మాత్రాన దీన్ని మనము అక్కడే ఆగిపోద్దు. సో దీన్ని తీసుకెళ్ళి ఇంకో దాని మీద రుద్దాలి.
సో దీని ఈ రిజెక్ట్ అంటే దీని యొక్క మనకి ఈ ఫలితాన్ని అంటే ఎప్పుడైతే ఈ ఫెయిల్యూర్ ఉందో ఈ ఫెయిల్యూర్ని నెక్స్ట్ ఎగ్జామ్ మీద గట్టిగా రుద్దినాం అనుకో, అప్పుడు ఆ ఎగ్జామ్కి ఇది పునాది అయిపోతుంది. సో ఈ ఎక్స్పీరియన్స్ మొత్తం ఆ ఎగ్జామ్లో యూజ్ చేసుకోవాలి. సో కాబట్టి కట్ ఆఫ్ గురించి ఆలోచించకండి. ఎనభై అంటారు, డెబ్బై అంటారు, అరవై అంటారు. సో చెప్పలేము. ఇప్పుడు సరే ఎనభై ప్లస్ అంటారు, ఒకవేళ అరవై ప్లస్ వస్తే ఏం చేస్తారు? ఆ తర్వాత నార్మలైజేషన్ యాడ్ అయ్యి నీకు నీకు ఎక్కువ వస్తే ఏం చేస్తారు? సో కాబట్టి ఇలాంటి అన్నింటిని నమ్మకండి. సరే మీరు అంటుంటారు సో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, మాకు కావాలి కట్ ఆఫ్ కావాలి ఎంత ఉంటుంది అంటే, అదే నేను చెప్తున్నా అదే చెప్తున్నా ఎగ్జామ్ గాంధీ ఎవరైతే కట్ ఆఫ్ చెప్పలేరు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వాటన్నిటిని బేస్గా తీసుకొని వాళ్ళైతే మన కట్ ఆఫ్ డిసైడ్ అవుతుంది. కాబట్టి ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి ఫస్ట్, నెక్స్ట్ ప్రాసెస్ మీద ఫోకస్ చేయండి, ఫర్దర్గా ఉన్నటువంటి ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేయండి. అంతేగాని ఒకే ఎగ్జామ్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్నే ఆలోచించుకుంటూ అక్కడనే ఉండిపోక ఉండిపోకండి. కొంతమందికి ఆర్ఆర్బీ గ్రూప్ బి అయిపోయింది, ఆ తర్వాత ఎన్టీపీసీలు ఉండొచ్చు, లేదంటే సిపిఓ సిహెచ్ఎస్ఎల్ ఉండొచ్చు. సో లేదు నేను స్టేట్ మీద డిపెండ్ అయి ఉంటా అంటే స్టేట్ కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇది సో ఆర్పిఎఫ్ గురించి చెప్తున్నాం కదా. సో ఆర్పిఎఫ్ ఫిజికల్ జరుగుతుంది, చాలామంది అయితే ఈ రన్నింగ్ క్వాలిఫై కాలేకపోతున్నారు. సో నెక్స్ట్ ఆర్పిఎఫ్ అని నోటిఫికేషన్ అనేటువంటి మనకి ఎస్ఎస్సిలో తీసుకొస్తున్నాడు. ఇప్పుడు మనకి ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ మనకి డిసెంబర్లో రానుంది. అదే డిలే అవుతుంది. డిలే అవ్వడానికి కూడా కారణం ఇదే. సో దీని గురించి స్పెషల్ ఒక వీడియో చేస్తాను. ఆర్పిఎఫ్ని ఎస్ఎస్సి కండక్ట్ చేస్తుందా లేదంటే ఎస్ఎస్సి జీడీలో కంప్లీట్ అంటే దాంట్లో కలిపి ఇస్తాడని చెప్పేసి మనం ఒక వీడియో చేసుకుందాం. సో ఇదైతే ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించినటువంటి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో ఇది thank you. ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. So thank you thank for watching. Have a nice day.